అంటే కాదు. గోవిందుడంటేనే శ్రీకృష్ణ పరమాత్ముడు. నేడు వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, వెంకటేశ్వర స్వామిని గోవిందుడు అయితే ప్రతి ఒక్కరు కూడా పిలుస్తారు. అటువంటి గోవిందుని ఆలయంలో బోర్డు సభ్యుడిగా మన మడకశిర ఎమ్మెల్యే రాజు సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఆయన ఇటీవల కాలంలో మాట్లాడుతూ 2 రోజుల క్రితం భగవద్గీత వల్ల సామాజిక న్యాయం జరగలేదు అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అసలు గోవిందుని ఆలయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన భగవద్గీత మీద అవగాహన లేని వ్యక్తి టీటీడీ బోర్డులో కొనసాగే అవకాశాన్ని కోల్పోయారు. అతను నిజంగా మనిషేగానైతే తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా శ్రీకృష్ణ పరమాత్ముని జీవితం మనం గమనించినట్టయితే ఆయన రాజా చెప్పినట్టు అణగారిన ప్రజల అభివృద్ధి కోసం భగవద్గీత ఉపయోగపడలేదని చెప్పాడు. మేము చెప్తున్నాం, శ్రీకృష్ణుడు పరమాత్ముని జీవితమే అణగారిన ప్రజల కోసమే ఉండింది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆవులు కాస్తునేటప్పుడు ఇతర గొర్రె ఆవుల కాపరులతో, ఆ కాపరులతో కలిసి సద్దన్నం తిన్నాడు. ఆ విషయం పురాణాల్లో ఒకసారి అతను పరిశీలించుకోవాల్సిన అవసరం. ప్రత్యేకంగా చెప్తున్నారు, ఆ కాలంలో అణగారిన ప్రజలు అంటే పాండవులు, కౌరవులు తీసుకుంటాం. రాజ్యం పాండవులు అయినప్పటికీ కూడా అడవుల్లో జీవించాడు. ప్రత్యేకించి అవమానింపబడ్డారు, కష్టాలను ఎదుర్కొన్నారు. వాళ్ళ స్త్రీకి కూడా అవమానం జరిగింది. దుర్యోధనుడు మాత్రం రాజ్యకాంక్ష, దురహంకారం, పెత్తందారి వ్యవస్థని కౌరవులు అందించడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ రోజు అమలాదిపోయిన పాండవుల కోసమే ఆయన నిలబడ్డారు. ఇంత సమయంలో కూడా పాప భీతి అస్తుడి కావయిస్తే భగవద్గీతని ఆయన ప్రచారం చేయడం జరిగింది. భగవద్గీత సారాంశాన్ని ఎవరైనా సరే ఒకసారి అధ్యయనం చేసినట్టయితే కష్టాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని, కష్టాలు సహించే తత్వాన్ని, మానవతా విలువలను ప్రబోధించేదే భగవద్గీత. అసలు భగవద్గీత తెలియకుండా ఆయన బోర్డు సభ్యులుగా ఎలా నియమించారనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. భగవద్గీత మన దేశంలోనే కాదు, America, Germany, France, Spain, Russia, ప్రత్యేకించి చిన్న చిన్న దేశాలు కూడా, నెదర్లాండ్ ఈ దేశాలలో కూడా భగవద్గీత మీద అధ్యయనం జరుగుతుంది. నేను ప్రత్యేకంగా ఒక సెన్సిటివ్ పాయింట్ చెప్తున్నాను. Father of the atomic bomb అంటారు. అణుబాంబు శాస్త్ర మొట్టమొదటి కనిపెట్టిన వ్యక్తి ఫాదర్ ఆఫ్ the Christopher అతను 1945లో బాంబు ప్రయోగించే ముందు కూడా 2 రోజుల ముందు భగవద్గీతను పఠనం చేసి ఆయన 1945లో ఆటం బాంబు తయారు చేశారనే విషయాన్ని కూడా చరిత్ర చెప్తూ ఉంది. ఇటువంటి వ్యక్తులు సమాజంలో మత గ్రంథాల పట్ల విశ్వాసం కోల్పోయేటట్లు హిందూ ధర్మ రక్షణ సంస్థ టీటీడీలో కొనసాగే ఆ హక్కు మడకశిర లేదు. ఆయన తక్షణం రాజీనామా చేసి తనంతట తాను వెళ్ళిపోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.